ఒక రాణి భయంతో తెల్లగా మారింది. ఒక దాసి ధైర్యంతో రాజ్యం మారిపోయింది. ఈ కథ మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది, చూడండి. తరువాత ఆమె చెల్లెలు Ambalika వ్యాస భగవాను వద్దకు వెళ్ళింది. పొడవాటి శరీరం, కపాల జడలు, కాంతివంతంగా ప్రకాశిస్తున్న వ్యాసుని చూసిన వెంటనే Ambalika ఒక్కసారిగా తెల్లగా పాలిపోయింది. ఆ కలయిక వలన Ambalika గర్భంలో అత్యంత పరాక్రమవంతుడు పాండురాజు రూపుదిద్దుకున్నాడు. అని ఆమె భయంతో తెల్లగా మారినందువల్ల పాండురాజు పాండువర్ణం అంటే శరీరం మొత్తం తెల్లగా పుట్టాడు. అయితే అంబికకు పుట్టిన ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కావడంతో సత్యవతిదేవి మరింత చింతించింది. అందుకే ఆమె మళ్ళీ అంబికను పిలిచి మరోసారి వ్యాసుని వద్దకు వెళ్ళిరా అని చెప్పింది. కానీ అంబికకు వ్యాసుని రూపం చూసే ధైర్యం లేక, అత్తగారి మాట వినలేక ఆమె తన దగ్గర ఉన్న ఒక దాసిని తనలాగే అలంకరించి వ్యాసుని వద్దకు పంపించింది. కానీ ఆ దాసి మాత్రం వ్యాసుని చూసి భయపడలేదు. ప్రేమతో, గౌరవంతో, భక్తితో వ్యాసుని సేవించి ఆమె హృదయం నిర్మలంతో ఉంచుకొని వారిద్దరి కలయిక వలన దాసి గర్భంలో ఏ ఒక్క లోపం కూడా లేకుండా సద్గుణ సంపన్నుడు యమధర్మరాజుని అంశుడే విదురుడు జన్మించాడు. ఒక రాణి చేసిన తప్పు, ఒక దాసి చూపించిన ప్రేమ హస్తినపుర భవిష్యత్తే మార్చేశాయి. కానీ విదురుడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు ముగ్గురి రాకతో Mahabharatam ఎలా మారిందో తెలుసా? తర్వాత భాగంలో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ మిస్ కాకుండా ఉండడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.